ఆదూరి రాజరత్నం రెడ్డి మరియు జగన్ రెడ్డి గారి జ్ఞాపకార్థం ఆదూరి బ్రదర్స్ గారు బహుకరించి ఉన్నారు. అలాగే ఈ యొక్క కోర్టు మెయింటెనెన్స్ కు ఎంతో మంది దాతలు ముందుకొచ్చి మాకు సహకరించడం జరిగినది. అందులో గాది జయవర్ధన్ రెడ్డి గారు 15,000 రూపాయల మొత్తాన్ని, బోయపాటి సంపత్ రెడ్డి గారు 10,000, తిరుమల రెడ్డి బాలశివరెడ్డి చిట్టు గారు 10,000, రాయ ప్రతీష్ రెడ్డి గారు 10,000, తిరుమల రెడ్డి బాలశివరెడ్డి గారు 5,000, అల్లం భాస్కర్ రెడ్డి గారు 5,000, గోపు రవీందర్ రెడ్డి గారు 5,000, ఆదూరి పెద్ద లూతిరెడ్డి గారు 5,000, మారంరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి గారు 5,000, అల్లం జాజిరెడ్డి గారు 5,000, గాలి అనిల్ కుమార్ రెడ్డి గారు 5,000 రూపాయలు, గాదా అజిత్ రెడ్డి గారు 5,000 రూపాయలు, గాదా శశికాంత్ రెడ్డి గారు 5,000 రూపాయలు, తుమ్మా శశిధర్ రెడ్డి గారు 5,000 రూపాయలు, తుమ్మా లూతుమేరీ టీచర్ గారు రిటైర్డ్ టీచర్ 5,000 రూపాయలు, గులమారి అంతోన్ రెడ్డి గారు 5,000 రూపాయలు, తిరుమల రెడ్డి జీవన్ రెడ్డి గారు 5,000 రూపాయలు, శ్యామల దిలీప్ రెడ్డి గారు 5,000 రూపాయలు, తుమ్మా వినయ్ రెడ్డి గారు 5,000 రూపాయలు, తుమ్మా మరెడ్డి గారు 5,000 రూపాయలు, అల్లం రాకేష్ గారు 5,000 రూపాయలు, తుమ్మా దీపక్ రెడ్డి గారు 5,000 రూపాయలు, కీర్తి శేషులు గాలి భాస్కర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి భార్య గాలి విజయమేరి గారు 5,000 రూపాయలు, తిరుమల రెడ్డి రాయపరెడ్డి గారు, గులమారి మరెడ్డి గారు 5,000 రూపాయలు, బైపాటి కరుణాకర్ రెడ్డి గారు 5,000 రూపాయలు, గులమారి రాజశేఖర రెడ్డి గారు 3,000 రూపాయలు, గులమారి శ్రవణ్ రెడ్డి గారు 3,000 రూపాయలు, తిరుమల రెడ్డి సందీప్ రెడ్డి గారు 3,000 రూపాయలు, తిరుమల రెడ్డి ఇన్నారెడ్డి గారు 3,000 రూపాయలు, బోయపాటి రాజేష్ రెడ్డి గారు 3,000 రూపాయలు, మేకల కార్తీక్ రెడ్డి గారు 3,000 రూపాయలు, గాలి పూజిత్ రెడ్డి గారు 3,000 రూపాయలు, తిరుమల రెడ్డి జోసెఫ్ తంబి గారు 3,000 రూపాయలు, భద్రంరాజు కరుణాకర్ గారు 3,000 రూపాయలు, కంటు రవీందర్ గారు తనిష్కా వెల్డింగ్ వర్క్స్ 3,000 రూపాయలు. అలాగే కూరగాయల దాతలుగా గాది అంతోన్ రెడ్డి గారు మరియు గాయం శ్రీధర్ రెడ్డి గారు. అలాగే ఈ యొక్క ఎద్దుల పందెంలో మాకు బండలాగుటకు ట్రాక్టర్ దాతగా సహకరించిన వారు దగ్గుబాటి రత్నం గారు.
ములకలపల్లి సురేష్ సంధ్య గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి 9వ జతగా లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ సిరిగిరి మల్లేశ్వరరావు గారు, సంజయరావుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. దండోరి శ్రీరాములు గారు, కుంటకాడపల్లి, రాసల్ల మండలం, ప్రకాశం జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
చేయలేగా. ఉమ్, ఉమ్. నాకు కూడా ఏం చెప్పలే అన్న. ఇక అన్ని భారీ అంటే ఇంకా నా మీరేంత గట్టిగా కదా. ఆ, సరే అన్న. సరే సరే, అదేలే. ఆ?
ఈ యొక్క ఎద్దుల యాజమాన్యం వారికి షీల్డ్ మరియు శాలువా సత్కరించవలసిందిగా ఆదూరి జీవన్ రెడ్డి గారిని, కొమ్మారెడ్డి రాకేష్ రెడ్డి గారిని, గోపు అఖిల్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
ఏదన్నా ఏం బాలేదు. ఏదైనా చల్లగా ఏదైనా అంటాడా? ఏ
ఈ యొక్క ఎద్దుల యాజమాన్యం వారికి షీల్డ్ మరియు శాలువా సత్కరించవలసిందిగా కొమ్మారెడ్డి రాకేష్ రెడ్డి గారిని, ఆదూరి జీవన్ రెడ్డి గారిని, గోపు అఖిల్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
రే ఫోన్ రమ్మంటాడు తోట
అలాగే కొబ్బరికాయ కొట్టవలసిందిగా వేముల చిన్న సాయిల్ గారిని, కంటు ఎల్లయ్య గారిని ఆహ్వానిస్తున్నాం.
ఏయ్ డాడీ బయట ఏమో పడాలా అడుగుతా ఒకటి సెంటర్లో కూర్చో, అడుగుతా అడుగు వాడికి అవపట్టం కాదు. చూడు, అందరూ పోతాయి పక్కన పోవచ్చు.
ములకలపల్లి సురేష్ సంధ్య గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 300 అడుగుల దూరాన్ని 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది. కడియం మణికంఠ గారు బయ్యారం, సురేష్ సంధ్య గారు హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్ వాళ్ళందరికీ ఇస్తాం.
ములకలపల్లి సురేష్ సంధ్య గారు హుజూర్నగర్, కడియం మణికంఠ గారు బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నది. సురేష్ సంధ్య గారు హుజూర్నగర్, కడియం మణికంఠ గారు బయ్యారం వారి జత పోటీలో ఉన్నాయి.
కూర్చొని నేను అంత బాగా కొడుతున్నాను. వస్తామా?
లేదు కనపడుద్దిరా.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 1 నిమిషము 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నది. కడియం మణికంఠ గారు బయ్యారం, ములకలపల్లి సురేష్ సంధ్య గారు హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బొమ్మడమే నువ్వు
ములకలపల్లి సురేష్ సంధ్య గారు హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కడియం మణికంఠ గారు బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వినయ్
పూర్తిగా టచ్ అవ్వాలి.
అనుకోటి
వారు మొత్తం ఇచ్చొచ్చు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది.
కోడి కూడా బాగుంది.
కామెంట్ హాయ్ మాట్లాడు. హాయ్ ఇములు,
ఆ ఇమ్ములు, ఆ ఇమ్ములు ఎక్కడున్నావు?
లైవ్ దగ్గరకు వచ్చేయమ్మా.
అధ్యక్షులు వారు పిలుస్తున్నారు.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
వచ్చారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొలకలపల్లి సురేష్ సంజయ్ గారు హుజూర్నగర్, కడియం మణికంఠ గారు బయ్యారం వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదో జత రెడీగా ఉండాలి.
ఏం కదరా స్టాండ్ లైవ్ స్టాండ్ రా. కూర్చొని
ఏ రావా
రోజున
ఫోన్ రే
మంచి రోడ్ నాదొచ్చు.
వచ్చాను పంపు. అయినా బాటిల్ లేదు.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషంలో ఉన్నది. ములకలపల్లి సురేష్ సంధ్య గారు బయ్యారం, ములకలపల్లి సురేష్ సంధ్య గారు హుజూర్నగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం. కడియం మణికంఠ గారు బయ్యారం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ జత వారు రావాలి.
మఠంపల్లి శుభవార్త దేవాలయం తిరునాళ్ల సందర్భంగా ఆ తల్లి మరియమాత దీవెనలతో విజయవంతంగా 3 రోజులు ఈ ప్రదర్శనలు నిర్వహించడం జరిగినది. ఈ రోజు చివరి రోజుగా రెండు పళ్ళ విభాగంలో ఈ యొక్క ప్రదర్శనలు ఇవ్వడం జరుగుతుంది. గత 3 రోజులుగా ఈ రోజు కూడా
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 5 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 4 నిమిషములు ఉన్నది.
ఎటువంటి ఆటంకాలు లేకుండా గత 3 రోజులుగా ఎంతో విజయవంతంగా మన యొక్క పోటీలను నిర్వహించడం జరిగినది. ఈ రోజు కూడా ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ, రైతులకు, మరియు ముఖ్యంగా మహిళలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ములకలపల్లి సురేష్ సంధ్య గారు హుజూర్నగర్, కడియం మణికంఠ గారు బయ్యారం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మా ఫుడ్ మీద మొత్తం డస్ట్ పడిపోతుంది. వాళ్ళ కాడ మార్చేటప్పుడు మనం డస్ట్.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. 3 నిమిషముల ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అది
ములకలపల్లి సురేష్ సంజయ్ గారు హుజూర్నగర్, కడియం మణికంఠ గారు బయ్యారం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ జత వారు రావాలి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషముల ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 187 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 278 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. మొలకలపల్లి సురేష్ సంధ్య గారు కోర్టులోకి వెళ్ళొద్దు, పూర్తిగా టచ్ అవ్వాలి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 1 నిమిషము ఉన్నది. 8 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మీ చప్పట్లతో వారిని ఉత్సాహపరచాలి.
ఒక చేతితో కన్నాకొల్లు, ఒక చేతితో అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే.
కొట్టాలి చప్పట్లు.
30 సెకండ్లు ఉన్నది ఒక చేతితో.
స్వామి మీరు రావద్దు స్వామి, మధ్యలోకి రావద్దని చెప్పు. నేను చెప్తున్నా అట్లా.
9 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఏయ్ జుమ్మి
సరే బ్రో.
ఇరా.
కోర్టులో బయట తీసుకురండి.
రేయ్ వాళ్ళ తగులుతారు మనం.
ములకలపల్లి సురేష్ సంధ్య గారు రాని రానిండి, జతొచ్చి రానిండి మీరు. ములకలపల్లి సురేష్ సంధ్య గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 3315 అడుగుల 8 అంగుళములు. 3315 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్నా.